హలో, ఈరోజు సింపుల్ బ్రేక్ఫాస్ట్ చేసుకోబోతున్నామండి. యశు వచ్చి నాకు చాలా ఆకలిస్తుంది, ఏదైనా టేస్టీ బ్రేక్ఫాస్ట్ కావాలి అనేది. నాకు చాలా ఇష్టమైన సింపుల్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ చేసి పెడతాను. గోధుమ అట్లు అంటే అబ్బా ఎప్పుడు చూసినా చిన్నప్పటి నుండే అమ్మ అదే చేసేది, నాకు వద్దు అనింది. కానీ అమ్మ చేసినట్టు కాకుండా నా స్టైల్లో టేస్టీగా చేసి చూపిస్తాను. నచ్చిందో లేదో జెన్యూన్ రివ్యూ ఇమ్మన్నాను, చేయమని చెప్పి కెమెరా ఆన్ చేసింది. సో మీకు కూడా చూపిస్తే బాగుంటుంది కదా అని చేస్తున్నాను అనమాట. అఫ్ కోర్స్ ఇది అందరికీ తెలిసిన రెసిపీయే అనుకోండి. ఇప్పుడు యశులాగా చాలా రోజుల తర్వాత తినాలనిపిస్తుంది, సడన్గా గుర్తొచ్చే బ్రేక్ఫాస్ట్ అనుకోండి. నచ్చితే కనుక ఫాలో అవ్వండి, నాకైతే చాలా నచ్చుతుంది. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనకి కావాల్సినన్ని పచ్చిమిర్చి, అంటే కారంకి తగ్గట్టుగా వేసుకోండి. నేను కొంచెం గోధుమ పిండితో చేస్తున్నాను కాబట్టి ఒక 3 పచ్చిమిర్చి, ఇందులో కాస్త జీలకర్ర, పిండికి సరిపడా ఉప్పు ఇందులోనే వేసేసుకుంటే సరిపోతుంది. ఒకసారి దీన్ని మనం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని మిక్సీ పట్టేసుకొని దీన్ని మనం పిండిలో కలుపుకోవాలి. పిండికి సరిపడా ఉప్పు ఇందులోనే వేసేసాను. కాస్త మిక్సీ జార్ కూడా కడిగి అదే వాటర్ పోసేస్తే ఆ జీలకర్ర పచ్చిమిర్చి అంతా వచ్చేస్తుంది. ఇందులోనే కొద్దిగా బొంబాయి రవ్వ వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. ఉండలు లేకుండా పిండిని కలుపుకోవాలి. దోశ పిండి కన్సిస్టెన్సీ మనకు రావాలన్నమాట. చిన్నప్పుడు అమ్మ సంతోష్ మాతకి ఉపవాసం ఉండేది, ప్రతి శుక్రవారం పూజ చేసేదన్నమాట. అప్పుడు ఈ గోధుమ అట్లు చేసేదన్నమాట. నేను కూడా మమ్మీకి వేసిచ్చేదాన్ని. మీకు తెలుసా, మేము మొత్తం 5 మెంబర్స్ అన్నదమ్ములు, అక్కచెల్లెలు మొత్తం 3 మెంబర్స్ అమ్మాయిలు, 2 అబ్బాయిలు అనమాట. మా అందరి పేర్లు ఎస్తోనే స్టార్ట్ అవుతాయి. స్వప్న, సంతోష్, సరిత, స్రవంతి, సంపత్. అందరికీ సంతోష్ మాత పేరు మీదే మమ్మీ పెట్టిందనమాట. అందుకే బాగా నమ్ముతాం మేము. అయితే పులుపు తినకూడదు కదా సంతోష్ మాత ఉపవాసం ఉన్నప్పుడు. సో ఇలా గోధుమ అట్లు చేసేది నాకు చాలా ఇష్టం. అసలు చట్నీ కూడా అవసరం లేదు, డైరెక్ట్ ఇలా మనం వేసుకొని తినేయచ్చు. ఇక్కడ కొంచెం కొత్తిమీర ఉంది, సన్నగా కట్ చేసి అందులో వేయడమే. మామూలుగా అయితే నేను కొంచెం ఉల్లిపాయ కూడా వేస్తాను, నాకు ఇష్టం. కానీ యశు ఉల్లిపాయ తినదు, సో తన కోసం వేయట్లేదు. కొత్తిమీర కూడా వేసి బాగా మిక్స్ చేసేస్తే అట్లకి బ్యాటర్ తయారైపోయింది. రండి పెనం దగ్గరికి వెళ్దాం. ఈ అట్లు మనం నెయ్యితో అయినా నూనెతో అయినా వేసుకోవచ్చు. ఫస్ట్ పెనం మీద ఒక చుక్క నూనె వేసి చక్కగా రబ్ చేసేసి అట్లు వేసుకుందాం. గోధుమ అట్లు మరీ సన్నగా కాకుండా కొంచెం లావుగా వేసుకుంటే బాగుంటుంది. ఇలా ఫస్ట్ది కొంచెం లావుగా వస్తుంది, తర్వాత మామూలుగా సన్నగా వేసుకోవచ్చు. కాస్త ఆయిల్. ఒక సైడ్ మంచి కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. ఇందులో మనం బొంబాయి రవ్వ వేసాం కదా, బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల మంచి క్రిస్పీగా వస్తుంది.
ప్లేట్ తీసుకొని యశుని పిలుద్దాం. యశుని పిలుద్దాం. యశు వచ్చింది. కొంచెం ఉసిరికాయ పచ్చడి వేస్తున్నా, టేస్ట్ చూడు ఎలా ఉందో.
ఓకే పప్పు.
ఎలా ఉంది?
బాగుంది.
చూసారా, బాగుందంట. సింపుల్గా తయారు చేసుకునే అట్లండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ప్రాసెస్ చెప్పాను కదా, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. వద్దు అన్న వాళ్ళు కూడా మనం వేసిచ్చామనుకోండి ఇలా మాట్లాడకుండా తింటారు అన్నమాట. సరే మరి, టేక్ కేర్, బాయ్.